శ్రీమతి గౌత శిరీష గారితో రేపు విశాఖపట్నంలో పంతొమ్మిదిన జరగబోయే చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదు జన్మదిన వేడుకలు పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది ఎందుకంటే అది ఒక ప్లాట్నమ్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఏప్రిల్ పంతొమ్మిదితో డెబ్బై ఐదు ఏళ్ళు పూర్తయి డెబ్బై ఆరులో పెడుతున్నారు సో తెలుగు జాతి ప్రతిష్ఠను ప్రపంచ స్థాయికి తీసుకెళ్లిన మహా వ్యక్తి నారా చంద్రబాబు గారి జన్మదిన వేడుకలు చేయటం నిజంగా అదృష్టంగా భావిస్తాను ఈరోజు తరతరాలకి గుర్తుండిపోయేలాగా చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి పాలన అంతా ఇంత కాదు ఒక హైదరాబాద్ని ఇవాళ చెప్పుకున్నారంటే చంద్రబాబు గారు చేసిన అభివృద్ధి సో డెఫినెట్గా రానున్న రోజుల్లో కూడా అమరావతిని చేసి తరాలకి అమరావతి నిర్మించిన చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పున చేయబోతున్నారు మరి అలాంటి వ్యక్తి జనం జనం తెలుగు శక్తి చేయటం చాలా ఆనందపడుతున్నాం ఈ సందర్భంగా గౌత్ శరీష్ మేడం గారిని కూడా ఒకటే మేము కోరటం జరిగింది రేపు మే ట్వంటీ ఎయిత్ని ఎన్టీఆర్ గారు జయంతి ఉంది అది కూడా ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పి ఇప్పటికే అన్ని జిల్లా బడ్జెట్ చేసుకుంటూ ఈ నివేదికను సమర్పిస్తున్నాం ఎందుకంటే అలా చేయటం వల్ల రేపు భావితరాలు వంద సంవత్సరాలు పోయినా సరే ప్రభుత్వ కార్యాలయంలో ఆయన విగ్రహానికి ఫోటో దండేసి నివాళులు అర్పిస్తారు ఇలా చేయటం వల్ల తెలుగు ప్రజలు చాలా గర్వపడతారు ఎందుకంటే ఇవాళ తెలుగు జాతి ఆత్మ నిలబెట్టింది అంటే అది కేవలం ఎన్టీఆర్ ఒకప్పుడు మనల్ని మద్రాసి అని దక్షిణాది అనేవారు మేము తెలుగువారు అని చెప్పి సగర్వంగా చాటి మేము మద్రాసీ కాదని చెప్పి కా కాంగ్రెస్ని పై తిరిగిన వ్యక్తి తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి చదువు సృష్టించి ప్రపంచ స్థాయిలో కూడా ఏ నాయకుడు చేయలేని పని ఒక ఇండియా చేశారు మరి అలాంటి వ్యక్తికి ఇది చేయటం అనేది తెలుగు జాతి ప్రైడ్ మనం చేస్తాం డెఫినెట్గా శాసనసభ్యులు అందరూ కూడా తన దృష్టికి అని చెప్పారు డెఫినెట్గా మే ట్వంటీ ఎయిట్ని అధికారికంగా జరుగుతుందని చెప్పి మేము ఆకాంక్షిస్తున్నాం అలాగే ఇటీవల మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులని గొడ్డు లోడ్ తీసుకొడతా అని చెప్పినారు మేము దాన్ని గాజువాక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం రసీదు కూడా ఇచ్చారు మేము ఒకటే కోరుతున్నాం దీన్ని ఎఫ్ఐఆర్గా నమోదు చేయాలని కోరుతున్నాం ఎందుకంటే ఈరోజు సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఒక వ్యవస్థ పైన తప్పుడు మాటలు మాట్లాడి మరి మొన్నే మనం చూసాం ఐటీడీపీ సపోర్టర్ చేపూర్ కిరణ్ కుమార్ ఏదో పైన తప్పుడు మాట మాట్లాడని చెప్పి టీడీపీ అధినేత చంద్రబాబు గారు వెంటనే సస్పెండ్ చేసి అరెస్ట్ చేయించారు అంటే టీడీపీ పార్టీ ఇలాంటి ఎటువంటి ఎంకరేజ్ చేయదు మహిళలకి పెద్ద చేసిన పార్టీ టీడీపీ పార్టీ మరి ఈవేళ అసలు ఈ ఈ సంస్కృతి సంస్కృతి వచ్చిందే వైసీపీ నుంచి సో నేను కోరేది ఒకటే ముందు మూలాలు నరకాలి అంటే వైసీపీ నాయకుల్ని నమోదు చేసి ఎఫ్ఐఆర్ కట్టి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది ముఖ్యంగా మన స్మలాస్తలో ఈ శ్రీకాకుళం జిల్లాకి పట్టిన శనిగృహం సిదిరి అప్పలరాజు మరి సిదిరి అప్పలరాజు కొండలు భూములు విపరీతంగా కబ్జా చేశారు ఆయన చంద్రబాబు నాయుడు కూడా దుర్భాష ఆడిన సందర్భాలు చాలా ఉన్నాయి ఈరోజు ఏదో గతంలో చంద్రబాబు నాయుడు చేతుల మీద అవార్డు తీసుకున్న వ్యక్తి ఈరోజు ఎవరైనా కృతజ్ఞత భావం గౌరవం ఉంటుంది మరి ఆ రోజు మీరు గొప్పగా ఫీల్ అయ్యారు చంద్రబాబు దగ్గర అవార్డు తీసుకున్నప్పుడు ఈవేళ అలాంటి వ్యక్తిని తిడుతున్నారంటే తెలుగు ప్రజలు ఆశయించుకుంటున్నారు పలాసలో చిత్తు చిత్తు చిత్తుకోడించి మా సోదరి శిరీషా గారిని బ్రహ్మాండం గెలిపించారు ఇవాళ ఇంకా సిగ్గు లేకుండా అవాకులు చవాకులు పేలుతున్నాం నేను ఒకటే కోరుతున్నాను ఇతను కొండలన్నీ తవ్వి గ్రామలు విపరీతమైన భూ కబ్జాలు చేశారు సో డెఫినెట్గా ఈయన పైన సిఐడి ఎంక్వైరీ ఇవ్వమంటున్నాం ఎందుకంటే ఈయన చేసిన చిట్టాలు ప్రజల్ని అడిగితే కదల కదలు చెప్తారు అందువల్ల నిజంగా ప్రజలు కూడా అందరూ ఈ శ్రీకాకుళం జిల్లాకి ముఖ్యంగా ఈ పలాశలకి ఒక శని గృహగా తయారని చెప్పి ప్రజలు అభివర్ణిస్తున్నారు సో ఇలాంటి వ్యక్తిని తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకుని కోరుతాం ఎందుకంటే ఇతనికి ఎటువంటి సెంటిమెంట్స్ కానీ ఇవి కానీ లేకుండా ప్రేరంగా మాట్లాడుతున్నారు దయచేసి ఈయన తక్షణం ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇసు కోరుకుంటున్నాను రేపు డెఫినెట్గా ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లాలో ప్రజలందరినీ కూడా నాయకులు అందరినీ కూడా ఆహ్వానిస్తున్నారు రేపు నైన్టీన్త్ విశాఖ కార్యక్రమానికి దాని డిఫరెంట్గా ఇది తెలుగు జాతి పండగ ప్రజలు భావిస్తున్న డెబ్బై సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు ఒక వ్యక్తి డెబ్బై సంవత్సరాలు ప్లాట్నామ్ జూబ్లీ అది కూడా ఆయన వందేలు కూడా జీవించగల శక్తి మేము ఉంటాము తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు వందేలు కూడా ఉంటారని చెప్పి మనం చేస్తాను జై హింద్